ఎల్లనూరు మండలం వాసాపురం గ్రామం నరేందర్ నాయుడు అనే వ్యక్తి మీడియా ముందుకెళ్ళి అనంతపురం జిల్లా tdp కార్యాలయం ముందు ధర్నా చేయడం జరిగింది. అందులో ఫీల్డ్ స్టోరు రెండు నాకే కావాలని డిమాండ్ చేయడం జరిగింది. అందులో భాగంగా అక్కడ విలేజ్లో కూడా ఇంకా tdp కార్యకర్తలు ఉన్నారు. వాళ్ళకి కాకోకుండా అన్నీ నాకే కావాలనడం, ఎమ్మెల్యేని ఫోర్స్ చేయడం చాలా మాట్లాడడం జరిగింది. ఇంకో విషయం ఏంటంటే జేసీ ప్రభాకర్ రెడ్డి గారిని ఆయన అనుచరులు అని చెప్పి ఒక 6 మందిని నా దగ్గర ఉన్న వాళ్ళను ప్రభాకర్ రెడ్డి మంచికి 1,00,000 రూపాయల లెక్క తీసుకొని దగ్గరికి తీసుకున్నాడు అని ప్రచారం చేయడం జరిగింది. మేము చెప్పడం ఏమనగా మాకు ఎలాంటి ప్రభాకర్ రెడ్డి కానీ శ్రావణి గారు కానీ మాకు ఎలాంటి సమస్య అయితే ఏం లేదు. మాకు అమౌంట్ ఇవ్వడం అనేది కూడా ఏం జరగలేదు. tdp కోసం 30 ఏళ్ళ నుంచి మా అబ్బగారి నుంచి ఒకే పార్టీలోనే ఉన్నాము. ఆయన డివైడ్ అవ్వడంతోనే ఆయన నుంచి మేము దూరంగా రావడం జరిగింది. ఆయన tdp పక్క నిలబడి గట్టిగా స్టాండర్డ్గా మాట్లాడి ఉంటే కూడా ఈ 6 మంది అనే వ్యక్తులు ఆయన నుంచి పక్కకు పోకోకుండా స్టాండర్డ్గా ఆయన పక్కే నిలబడుకోవడం జరిగేది. ఇప్పటికి కూడా ఒక 2 months back కూడా ఆయన నేను చెప్పడం జరిగింది. కానీ ఆయన మమ్మల్ని అర్థం చేసుకోవట్లేరు. అనవసరంగా మమ్మల్ని ఈ విషయాలలోకి ఇన్వాల్వ్మెంట్ చేయడం, పెద్దవాళ్ళతో ఇలా సమస్యలు ఒకటి క్రియేట్ చేస్తున్నాడు. దయచేసి ఇలాంటివి ఎల్లనూరు మండలం, పుట్లూరు మండలంలో ఇవి చాలా జరుగుతున్నాయి. ఇవి కొద్దిగా ఆపాలని ఎమ్మెల్యే గారిని, ఎమ్మెల్యే గారి దృష్టికి, ఎంపీ గారి దృష్టికి, లోకేష్ గారి దృష్టికి ఇది ఖచ్చితంగా పోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. దయచేసి మా ఎల్లనూరు మండలంలో చిన్న కార్యకర్తలకు చాలా సమస్యలు జరుగుతున్నాయి. ఇవన్నీ మీరు ఆపాలని మేము కోరుకుంటున్నాం. మాకంటే ముందు వచ్చి వాళ్ళే చెప్పినటివి వాళ్ళే ఇవి అనవసరంగా చిన్న కార్యకర్తలను సమస్యలు పెడుతున్నారు. కష్టపడేది కార్యకర్త అయితే వాళ్ళ మీద దౌర్జన్యాలు, వాళ్ళకంటే ముందు పోయేది మాకే ఇవి కావాలని డిమాండ్ చేయడం ఇవన్నీ జరుగుతున్నాయి. దయచేసి బీసీ, ఎస్సీ, ఎస్టీలను సపోర్ట్ చేయాలని ఎమ్మెల్యే గారిని, ఎంపీ గారిని, మన సీఎం నారా చంద్రబాబు నాయుడు గారిని కోరుకోవడం జరుగుతుంది.